అందరికీ హాయ్. ఈరోజు మెగా ఎలక్ట్రానిక్ సేల్ వచ్చింది. 23rd నుంచి 28th వరకు మీరు ల్యాప్టాప్స్ కానీ, tabs కానీ, smart టీవీస్ కానీ అండ్ స్మార్ట్ వాచెస్ కానీ, హెడ్ ఫోన్స్ కానీ మరిన్ని offers కోసం కేవలం దీంట్లో 75% offers ఉంది. సో చాలా అంటే చాలా మంచి offers ఇవి. ప్రజెంట్ లేట్ చేయకుండా లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం, అన్ని deals అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు tabs గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ వచ్చేసి Lenovo Tab M11. ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చి 20,000 వరకు ఉంది, కానీ ఈ రోజు ఆఫర్ వచ్చేసి కేవలం 10,000కు వస్తుంది. చాలా అంటే చాలా మంచి offers ఇవి కూడా. అండ్ సెకండ్ వన్ వచ్చేసి Honor Pad X8a. ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చి 22,000 ఉంది, కానీ ఈరోజు ఆఫర్కి కేవలం 10,000కు వస్తుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చి Samsung Galaxy Tab A9+. ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చి ప్రజెంట్ 28,000 ఉంది, కానీ ఈ రోజు ఆఫర్కి కేవలం 20,000కు వస్తుంది. చాలా అంటే చాలా మంచి ఆఫర్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి Xiaomi Pad 6. ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చి 42,000 ఉంది, కానీ ఈరోజు ఆఫర్ కేవలం 24,000కు వస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా భారీ డిస్కౌంట్ ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి Lenovo Tab Plus. ఇది ప్రజెంట్ ప్రైస్ వచ్చి 34,000 ఉంది, కానీ ఈరోజు ఆఫర్లో కేవలం 20,000కు వస్తుంది. చాలా అంటే చాలా మంచి ఆఫర్ ఇది కూడా. అండ్ లాస్ట్ వన్ వచ్చి Honor Pad 9. ఇది ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి 35,000 ఉంది, కానీ ఈరోజు ఆఫర్లో వచ్చేసి మాత్రం కేవలం 20,000కు వస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా మంచి ఆఫర్ ఇది. ఇవి ఫ్రెండ్స్ టోటల్ ఆల్ tabs చాలా తక్కువగా వస్తున్నాయి. సో లేట్ చేయకుండా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి ఆర్డర్ చేయండి. ఈ deals నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి tech వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.